Hi hello అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈరోజు నేను కేసరి బాత్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అదేనండి రవ్వ కేసరి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు తీసుకున్నాను. ఇది సిరోటి రవ్వ అంటాము, లేకపోతే పోలీల రవ్వ అంటాము మా కర్ణాటకలో. చాలా సన్నగా ఉంటుంది రవ్వ, ఉప్మా రవ్వ కంటే చాలా సన్నగా ఉంటుంది. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసి పెట్టేసుకున్నాను. పాలు తీసుకున్నాను. పాలు 1:2 ప్రపోర్షన్ అండి. ఒకటి రవ్వ అయితే 2 పాలు తీసుకున్నాను. ఒక కప్పు షుగరు. మీరు స్వీట్ ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి, నేనైతే ముక్కాలు కప్పు యాడ్ చేస్తున్నాను షుగరు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రవ్వ వేగించుకుంటామండి. సిమ్లోనే వేగించుకోండి రవ్వని, చిన్న మంటలో వేగించుకోవాలి. 8 నుంచి 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. కలర్ చేంజ్ అవుతుంది రవ్వది. పచ్చివాసన పోయేదాకా వేగించుకోండి. ఎంత సన్న మంటలో మీరు వేగించుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా కలర్ మారేదాకా వేగించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం నెయ్యి యాడ్ చేస్తున్నాము. జీడిపప్పు బాదం పప్పు వేయించుకునేస్తామండి. చిన్న టిప్ అండి, రవ్వ కేసరి టేస్టీగా రావాలంటే మీరు రవ్వని మాత్రం సన్న మంటలో పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. అప్పుడు మీకు చాలా రుచిగా వస్తుంది. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకొని ఇది పక్కన పెట్టేసుకుంటామండి, జీడిపప్పు బాదం పప్పు. తర్వాత అదే ప్యాన్లో మనము పాలు యాడ్ చేస్తున్నాను. 2 కప్స్ పాలు చెప్పాను కదా, 2 కప్స్ పాలు, 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నామండి. అంటే 1:4 ప్రపోర్షన్ అండి. ఒకటి రవ్వ అయితే మనం 2 పాలు 2 నీళ్లు తీసుకున్నాము. కొంచెం బాగా కాగాలండి, ఇలా బాయిల్ అవ్వాలి పాలు. చూడండి, ఇలా బాయిల్ అయితే మనం రవ్వ యాడ్ చేసేస్తున్నాము. ఒక కప్పు రవ్వ కలుపుకుంటూ యాడ్ చేయండి, లేకపోతే ఉంటలు కట్టేస్తాయి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి, లేకపోతే బాగా ఉంటలు కట్టేస్తాయి. అడుగంటకంట కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేస్తుంది కదా. దగ్గరికి వచ్చాక మనం షుగర్ యాడ్ చేసేస్తాము. నేను ముక్కాలు కప్ యాడ్ చేస్తున్నాను షుగరు. షుగర్ యాడ్ చేసిన తక్షణం మీకు కొంచెం జారు అవుతుంది రవ్వ కేసరి. ఒక స్పూన్ నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. స్వీట్ కదండి, కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. బాగా బాయిల్ అవ్వాలండి. ఇంకొక స్పూన్ నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇలా పెనానికి అంటకుండా వచ్చేస్తుంది. అప్పుడు రవ్వ కేసరి రెడీ అయిపోయినట్టే మనకి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుంటాము. అంతేనండి, రవ్వ కేసరి రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని నేను నెయ్యి అప్లై చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ప్లేట్లో ఒక రవ్వ కేసరి వేసేసుకొని ఇలా తట్టేసుకుంటామండి. డైమండ్ షేప్స్గా నేను కట్ చేసేసుకుంటున్నాను. మీకు ఈ షేప్ అనే ఏం లేదండి, మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా తినేదానికి బాగుంటుంది కదా అని ఇలా కట్ చేసేసుకుంటున్నాను పీసెస్గా. చూడండి, ఆరినాక తీస్తే ఇలా పీసెస్ అయిపోతుంది. లేదు అంటే ఇప్పుడు నేను కప్లో నెయ్యి అప్లై చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా రౌండ్గా కూడా మీకు చేసుకోవచ్చు, మీకు ఎలాంటి షేప్ అయినా చేసుకోవచ్చు. అంతేనండి, రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నేనైతే కలర్ ఏది యాడ్ చేయలేదండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను న్యాచురల్గానే చేశాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. మీరు ఆల్రెడీ ముందు రోజే రవ్వ ఏగిచ్చి పెట్టుకున్నారనుకోండి, అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు రవ్వ కేసరి. మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.